ఏమండోయ్, ఈ పువ్వును చూసారా ఎంత స్వచ్ఛంగా, అందంగా, అద్భుతంగా ఉందో. ఈ పువ్వుని వైట్ ఆర్చిడ్ అని పిలుస్తారండి. తెలుగులో హిమ పుష్పాలు అని పిలుస్తారనమాట. అయితే ఈ పువ్వులు పరమేశ్వరుడికి చాలా ఇష్టం అండి. పరమేశ్వరుడి పూజకి ఈ పువ్వులని ఉపయోగిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారనమాట. అయితే మా పాఠశాల సెకండ్ బ్రాంచ్లో ఈ పూల మొక్కలు నేను నాటానండి. అవన్నీ కూడా ఇప్పుడు గుత్తులు గుత్తులుగా ఎలా విరబోస్తున్నాయో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తానండి. పచ్చని ఆకుల మధ్య గుత్తులు గుత్తులుగా విరబోసిన ఈ పూలను చూస్తే మొక్కల ప్రేమికులందరి మనసు నిండిపోతుంది, కడుపు నిండిపోతుందండి. ప్రతి ఇంట్లోనూ తప్పకుండా ఉండాల్సినటువంటి మొక్క అనమాట ఇది. వర్షాకాలం వచ్చేసింది కాబట్టి అందరం కూడా ఏం ఆలోచిస్తామంటే చూసిన మొక్కల్లా నాటేసుకోవాలి అనుకుంటామండి. కానీ అలా ఎప్పుడూ చేయకూడదనమాట. అసలు మన గార్డెన్లో ఎంత ప్లేస్ ఉంది, ఎండ తగిలే ప్లేస్ ఎంత ఉంది, లో మెయింటెనెన్స్ మొక్కలేంటి అని ఆలోచించుకుని నూటికి తొంభై శాతం ఇలాంటి లో మెయింటెనెన్స్ మొక్కల్ని నాటుకోవాలండి. ఫుల్ వీడియో చూడండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, స్నో ఆర్చిడ్ ఈ మొక్కని, ఈ పూలని హిమపుష్పాలు, హిమసంధ్య అని తెలుగులో పిలుస్తారండి. అయితే మా స్కూల్ సెకండ్ బ్రాంచ్లో లాస్ట్ ఇయర్ జూన్లో నేను నాటినటువంటి మొక్కలు అనమాట ఇవి. ఇవి చక్కగా పెరిగి పెద్దగా అయ్యి ఇప్పుడు చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా విపరీతంగా పూలు పూస్తున్నాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. పచ్చని ఆకుల మధ్య తెల్లటి పూలు ఎంత స్వచ్ఛంగా నిర్మలంగా ఉన్నాయో చూడండి. నిజంగానే పేరుకు తగ్గట్టుగా హిమపుష్పాలు అన్నట్లుగానే ఉన్నాయన్నమాట. ఇవి పరమేశ్వరుడి పూజకి, ఇతర దేవీ దేవతా పూజలకి ఈ పూలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ముఖ్యంగా ఈ మొక్క అదృష్టానికి చిహ్నం అని చాలామంది నమ్ముతారండి. ఈ మొక్కలు ఎక్కడుంటే అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చాలామంది ఈ మొక్కల్ని నాటుకుంటూ ఉంటారన్నమాట. అందుకని ఈ మొక్కల్ని శాంతికి చిహ్నంగా, ఆశకి చిహ్నంగా, స్వచ్ఛతకి చిహ్నంగా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్కలు నాటుకుంటూ ఉంటారండి. అవి స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, తోటలు కావచ్చు, ఇంకా రకరకాల కార్యాలయాలు కావచ్చు. అందం కోసం, అలంకరణ కోసం, పాజిటివ్ ఎనర్జీ కోసం, స్వచ్ఛత కోసం ఈ పూల మొక్కల్ని ఎక్కడ పడితే అక్కడ చక్కగా నాటుకుంటారనమాట. హిందూ సంప్రదాయం ప్రకారం కందం కదంబ పుష్పం మరి ఎంత ఫేమసో ఈ మొక్క కూడా అంతే ఫేమస్ అండి. ఈ మొక్కల్ని ఎక్కువగా జన సమూహాలు ఉండేటటువంటి ప్రాంతాల్లో నాటుకుంటారండి. ఎందుకంటే ఈ మొక్కలకి ఎయిర్ ప్యూరిఫైయర్గా ఇవి పనికొస్తాయి అనమాట. అంటే గాలిని శుద్ధి చేస్తాయి అనమాట. అలాంటి ప్రత్యేక లక్షణం ఈ మొక్కలకు ఉంటుందన్నమాట. చాలామంది ఆయుర్వేద వైద్యులు ఈ మొక్కల ఆకుల్ని, పువ్వుల్ని, వీటి సమూలాన్ని అనేక రకాల వైద్య విధానంలో మందులు తయారు చేయడానికి ఉపయోగిస్తారండి. ముఖ్యంగా ఎవరికైనా ఉబ్బసం కానీ, క్షయ కానీ, నాడీ రుగ్మతలు కానీ, తిమ్మిర్లు కానీ ఉంటే ఆయుర్వేద వైద్యులు వీటిని మందులుగా ఇచ్చి వాటిని నయం చేస్తారంటండి. ఇంకా జీర్ణక్రియకి, ఇంకా చర్మ ఆరోగ్యానికి, శ్వాసకోశ సంబంధ చికిత్స చేయడానికి ఈ ఆకులు పువ్వులు చక్కగా ఉపయోగపడతాయంటండి. ఇంకా దీని పువ్వులు సున్నితమైనటువంటి సువాసన కలిగి ఉంటాయండి. ఎంత అందంగా ఉంటాయో వాటి సువాసన కూడా సున్నితంగా అంతే చక్కగా ఉంటుందన్నమాట. అందుకని మనం ఈ మొక్కను నాటుకుంటే మన ఇల్లు, ఆ పరిసరాలు కూడా అందంగా ఆహ్లాదకరంగా మారిపోతుందన్నమాట. దీని సువాసనని ఆకర్షించి చక్కగా తేనెటీగలు కూడా వస్తాయండి. మనం రకరకాల కూరగాయలు, పండ్ల మొక్కలు పెంచుతాం కాబట్టి ఇలాంటి మొక్కలు ఉండడం వల్ల మనకి తేనెటీగలు, ఇంకా సీతాకోక చిలుకలు రావడం వల్ల మనకి పాలినేషన్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. అయితే ఈ మొక్కలు ఎక్కడ పడితే అక్కడ మనకు దొరుకుతాయండి. ఏ నర్సరీకి వెళ్ళినా ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల్లో మనకి మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా గవర్నమెంటు నాకు సంబంధించినటువంటి నర్సరీ వాళ్ళు కూడా ఈ మొక్కల్ని ఉచితంగా కూడా పంపిణీ చేస్తూ ఉంటారండి. కాబట్టి తప్పనిసరిగా ఈ వర్షాకాలంలో ఈ మొక్కలు తప్పనిసరిగా వేసుకోండి. ఎందుకంటే సాధారణంగా వర్షాకాలంలో మనం ఏ మొక్క పెడితే ఆ మొక్క పెట్టేసుకోవాలి, అన్ని రకాల మొక్కలు మన ఇంట్లో ఉండాలని మనం ఆలోచిస్తామండి. కానీ ఎప్పుడు కూడా మన ఇళ్లల్లో చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి, ఎండ ప్రదే పడే ప్రదేశాలు కూడా తక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటి లో మెయింటెనెన్స్ మొక్కల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నిజానికి మొక్కను పెంచడం చాలా ఈజీ అండి. ఒక్క మొక్క మనం వేసుకున్నామంటే చక్కగా ఒక పొదలాగా గుబురుగా అయిపోతుంది. ఎండ పడే చోట వేసుకోవాలండి. ఎండ పడితే చాలు, కొన్ని నీళ్లు పోస్తే చాలు అనమాట. ఎలాంటి ఎరువులు కూడా వేయాల్సిన అవసరం లేదండి. చాలా మంచి మొక్క, మొండి మొక్క అనమాట ఇది. ఎవరైనా సరే చాలా ఈజీగా పెంచవచ్చు. మేము జాబ్ చేస్తున్నాము, మాకు మొక్కల పెంపకం అంత అవగాహన లేదు, అంత టైం ఉండదు మాకు, అంత కేర్ మేము తీసుకోలేము అనుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ మొక్కను పెంచుకోవచ్చు అనమాట. ఈ మొక్కల్లో రెండు రకాలు ఉంటాయండి. నేను ఇప్పుడు మీకు చూపించేటటువంటి మొక్కలు ఏంటంటే పొదలాగా గుబురుగా పెరుగుతాయి అన్నమాట. చెట్ల నిండా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. ఇంకొక రకం ఏంటంటే ఒక పెద్ద చెట్టులాగా పొడవుగా పెరుగుతుందనమాట. ఇలా రెండు రకాలు ఉంటాయి అన్నమాట. మనకి ఓపెన్ ప్లేస్ చాలా ఉంది అనుకున్న వాళ్ళు ఆ విధంగా చెట్టులాగా పెరిగేటటువంటి చెట్టును వేసుకుంటే మంచిదండి. లేదు మనం ఇళ్లల్లో కుండీల్లో వేసుకోవాలి, మన గార్డెన్లో వేసుకోవాలి, తోటల్లో వేసుకోవాలి, అందం కోసం అలంకరణ కోసం అనుకుంటే గనక ఈ విధంగా గుబురుగా ఉండేటటువంటి ఇలాంటి మొక్కల్ని వేసుకోవాలన్నమాట. అయితే ఈ పువ్వుల్లో చాలా కలర్స్ ఉంటాయండి. వైట్ ఉంటుంది, దీంట్లో పింక్ ఉంటుంది, పర్పుల్ కలర్ ఉంటుంది, ఇంకా లైట్ ఆరెంజ్ కలర్ లాంటివి, ఇలా చాలా కలర్స్లో ఈ పూల మొక్కలు దొరుకుతాయి అన్నమాట. ఎవరికి నచ్చినటువంటి కలర్స్ని వాళ్ళు వేసుకోవచ్చండి. ఇంకా ఈ చెట్లకి కాయలు కాస్తాయండి. చూడండి, గ్రీన్ కలర్లో కాయలు కనపడుతున్నాయి కదా, అవి బాగా ఎండిపోయిన తర్వాత దాంట్లో గింజలు ఉంటాయి అన్నమాట. ఆ గింజలు తీసుకొచ్చి మనం ఒక కాయ తెచ్చుకుని, ఎవరింట్లో ఉన్న మొక్క ఉంటే ఒక కాయ తెచ్చుకుని ఆ గింజలు వేసుకుంటే కనుక బోల్డ్ అని మొక్కలు వచ్చేస్తాయండి. అంతేకాకుండా చెట్టుకే కాయలు ఎండిపోయి వర్షాకాలంలో వర్షాలు పడినప్పుడు ఆ కాయలన్నీ పగిలి చెట్టు కింద బోల్డ్ అన్ని మొక్కలు వచ్చేస్తాయండి. ఆ విధంగా కూడా మన మొక్కల్ని ఈ మొక్కల్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట.
చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నిజంగానే ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కని మీ ఇళ్లల్లో నాటుకోండి.